వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. ఇంకా బాగా చెప్పాలి అంటే దాన్ని పవిత్రపరచడానికి సిలువలో తన చేతులు రెండూ చాపి రక్తాన్ని చిందించి చనిపోయి తన రక్తంతో సంఘాన్ని ఏం చేస్తా ఉన్నాడు అంటే కడిగేశాడు. ఆల్రెడీ కడిగిన తర్వాత మళ్ళీ మనం ఏం చేస్తా ఉన్నాము అంటే మచ్చని, కళంకాన్ని, ముడతని తెచ్చుకుంటున్నాం. ఈరోజు ఒకవేళ దేవుడు నీ ముందుకొచ్చి నిలబడితే నీలో ఏ మచ్చ కనబడకుండా పవిత్రంగా నువ్వు ఆయన ముందు ఉండగలుగుతున్నావా? ఒకవేళ నీలో మచ్చ కనబడితే నువ్వు దేవునికి యోగ్యమైన దానివి కాదు, యోగ్యమైన వాళ్ళము కాదు. అందుకే దేవుడు ఏం చేస్తూ ఉన్నాడు అంటే మనం ఒకవేళ తప్పిపోయినప్పటికీ ఆయన్ని అంగీకరించి మళ్ళీ మనం పరిశుద్ధులు పరుచుకోవాలని చెప్పి సిలువలో బలైపోయాడండి. తన రక్తం ద్వారా, ఉదక స్నానం ద్వారా మనల్ని పవిత్రపరిచాడు. మళ్ళీ మనం ఏం చేస్తూ ఉన్నాము అంటే పడిపోతూ ఉన్నాం. ఒకవేళ పడిపోయిన స్థితిలో మనం ఉంటే మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. తిరిగి ఆయన బల్లలో పవిత్రపడేలాగా మనల్ని మనం మార్చుకోవాలి. ఒకవేళ మనలో కళంకమైన, మచ్చైనా, ముడతైనా ఏమైనా ఉంటే మళ్ళీ దాన్ని తీసుకోవడానికి మనం ప్రయత్నించాలి. చిన్నదే కదా కనపడదులే అంటే అవ్వదు. నువ్వు చేసిన చిన్న పాపమైనా సరే నీ పరలోకానికి అడ్డు అయిపోవచ్చు. దాన్ని తీసుకోవడానికి మనం ప్రయత్నించాలి.